మొదటి దినము వర్షం లేదు, రెండో దినము వర్షం పడింది. ఆ వర్షంలో కూడా ఆ వర్షం పడే సమయానికి ఆరాధన జరుగుతున్నది. మొదటి వర్తమానంలో ఆరాధన జరుగుతున్నది. దేవుని కృప ఏంటంటే, దేవుణ్ణి మనము వాతావరణం బాగుంటేనే దేవుణ్ణి మహింపరుస్తామా? వాతావరణం బాగపోతే దేవుణ్ణి మహింపరచొద్దా? జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులరా. ఆ వర్షంలో కూడా చాలా అద్భుతం అన్నమాట. వీడియో కూడా ఉంది. ఆ వర్షం పడుతూ ఉంది, ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. ప్రియులు, నా సహోదరులు, నా జత పని వారు వీడియో తీశారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఆ వీడియో చాలా అద్భుతంగా ఉంది. అంటే వీడియోను పొగడటం కాదులే కానీ దేవుని దేవుణ్ణి మహింపరిచిన విధానం ఆ వర్షంలో, ఆ ఆనందము, ఆ సంతోషము ప్రియులరా చెప్పాలంటే కళ్ళంబటి నీళ్ళు వస్తున్నాయి నాకు. ఎందుకో తెలుసా? అంతకు ముందు రోజు మున్నంగయ్య గారు ఇలాగ మీ ఇద్దరం మాట్లాడుకుంటూ, అయ్యా వాతావరణం బాగుంటేనేనా మనం దేవుణ్ణి మహింపరిచేది, వాతావరణం ప్రతికూలంగా ఉంటే మనం దేవుణ్ణి మహింపరచొద్దా అన్నాడు. ఊరికి జస్ట్ మాట్లాడుకుంటున్నాం మేము. అది దేవుడు ఆమెనన్నాడేమో, నిజమైంది అది. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతం అంటే ప్రియులరా, ఒక్కళ్ళు కూడా తడిసినా కానీ ఇంటికనేది వెళ్ళలేదు. ఆ రోజు ఒక వర్తమానమేమో మందిరంలో జరిగింది. రెండో వర్తమానానికి దేవుడు మళ్ళీ ఎమ్మట కనికరించి వర్షం ఆగిపోయింది. ఎంత గొప్ప ఆశ్చర్యం చూడండి ప్రియులరా. దేవుడు చేసే కార్యాలు మన కళ్ళ ముందు చూస్తున్నాం. వీటన్నిటికీ మరి ప్రతిరోజు కూడా రాత్రి, నిన్న సాయంత్రం, మళ్ళీ రెండో రోజు వర్షం లేదు, రెండో రోజు పగలు, మూడో రోజు పగలు, మధ్యాహ్న కాల సమయంలో ఒక ఐదు నిమిషాలు వర్షం పడింది. మరి నాలుగో రోజు అద్భుతం ఏంటంటే, రెండో రోజు సాయంకాలమేమో చుట్టుపక్కల ప్రాంతాల్లో భయంకరమైన వర్షం పడింది. మూడో రోజు వాతావరణం మధ్యాహ్న కాల సమయంలో కొంచెం వర్షం పడి ఆగిపోయింది. నిన్నట నిన్నటి దినం నాలుగో రోజు, నిన్న మధ్యాహ్నము ప్రియులరా ఎంత ఆశ్చర్యం అంటే అంత ఆశ్చర్యం అన్నమాట. చుట్టుపక్కల తెనాలి ప్రాంతంలో గంట సేపు వర్షం కురిసిందట. నంది మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఫోన్లు చేసి దైవజనులు, అయ్యా మీ ఊర్లో వర్షం పడుతుందా?